హలో ఫ్రెండ్స్, మీరు Groww app app use చేసుకుంటుంటే కనుక మీకు రెఫర్ చేసే ఛాన్స్ కూడా ఉంది. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ మీకు Groww యాప్లో ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు, అలాగే మీరు వాళ్ళని కూడా ఇన్వైట్ చేయాలంటే Groww అప్లికేషన్కి, సో వాళ్ళందరికీ మీరు ఒక రెఫరల్ అయితే మీరు పంపించవచ్చు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మీరు Groww app ఓపెన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ ఫోటో ఏదైతే ఉంటుందో మీ ప్రొఫైల్ సెక్షన్లోకి వెళ్ళాలి. సో ఆ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే మీకు స్టార్టింగ్లోనే refer invite friends on Groww అని వస్తుంది. ఆ పక్కనే ఇన్వైట్ బటన్ కూడా ఉంది. సో ఇటువైపు ఈ రెఫర్ మీద మీరు క్లిక్ చేస్తే కనుక, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. సో ఈ పక్కన ఇన్వైట్ మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా మీరు వాట్సాప్ ద్వారా వాళ్ళని ఇన్వైట్ చేయొచ్చు. సో ముందుగా మనం డీటెయిల్స్ ఏమిటో తెలుసుకుందాము. సో దానికోసం ఇక్కడ ఇటువైపు క్లిక్ చేద్దాం. సో ఇక్కడ మీకు refer your friends to Groww, invite your friends to Groww and share the joy of investing with them అనేసి వచ్చింది. By proceeding I agree to terms and conditions అని ఉంది. సో ముందుగా ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటా అనేవి తెలుసుకుందాము. సో మీరు ఇక్కడ ఈ చదివిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు ఈ ఇన్వైట్ వయా వాట్సాప్ అనేసి కూడా క్లిక్ చేస్తే మీకు వాట్సాప్కి రీడైరెక్ట్ అవుతారు. సో ముందుగా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటో తెలుసుకుందాం. సో ఇక్కడ Groww referral terms and conditions ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం share and earn with Groww referral campaign is being stopped అని అయితే అంటున్నారు. సో మీకు ఇక్కడ ఎర్న్ చేసేదైతే మీకు స్టాప్ అయిపోయింది. Redeem the code before fourth March twenty twenty four to receive any cash backs. మీకు ఇప్పుడు ప్రస్తుతం అయితే రెఫర్ చేసే అవకాశం ఉంది, కానీ దానివల్ల వచ్చే మీకు క్యాష్ బ్యాక్స్ ఏవైతే ఉన్నాయో ఎర్నింగ్ అనేది అయితే మీకు ఆ క్యాంపెయిన్ అనేది ఇప్పుడు వాళ్ళు డిస్కంటిన్యూ చేశారు. సో ఇప్పుడు కొత్త రెఫరల్ క్యాంపెయిన్ ఏమిటి అనేది ఇక్కడ చూద్దాము. Groww's new referral campaign lets you invite your friends to Groww seamlessly via sharing invite link option. So ఎర్లియర్గా ఉన్న share and earn with Groww అనే referral campaign is being stopped from fourth March twenty twenty four. అంటే దీని అర్థం ఏమిటంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు ఎర్న్ అయితే చేయలేరు. మీరు జస్ట్ మామూలుగా మీ ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ మీరైతే గ్రోలో మీకు ఈ Groww app నచ్చింది, దీంట్లో ఇన్వెస్ట్మెంట్ మీకు యూజర్ ఫ్రెండ్లీగా ఉంది, చేయడం ఈజీగా ఉంది అనుకుంటే కనుక మీరు మీ ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఇన్వైట్ అయితే చేయొచ్చు. బట్ ఇందులో ఎర్నింగ్ ఇదివరకు ఏంటంటే ప్రతి రెఫరల్కి మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది మీరు ఎర్న్ చేసేవారు. మీరు పంపించిన రెఫరల్ కోడ్తో వాళ్ళు కనుక గ్రో లింక్ ఓపెన్ చేసుకుంటే గ్రో అప్లికేషన్, సో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చేవి, అలాగే మీకు కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చేది. బట్ ప్రస్తుతం ఈ ఎర్నింగ్ అయితే ఆపేశారు, బట్ రెఫర్ అయితే మీకు ఉంది. సో అది రెఫర్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము.
సో మళ్ళీ బ్యాక్కి వెళ్తే కనుక ఇక్కడ మీకు ఇన్వైట్ వయా వాట్సాప్ అని వస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మీ కాంటాక్ట్స్లో ఎవరైతే మీరు వాళ్ళని ఇన్వైట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత జనరల్గా ఈ రైట్ యారోకి ఏదైతే వస్తుందో అది క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు let's grow together అనేసి వాళ్ళ లింక్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ లింక్ అనేది వాళ్ళకి షేర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీరు వాట్సాప్లో ఎంటర్ ప్రెస్ చేస్తే కనుక ఆ లింక్ అనేది వాళ్ళకి వెళ్తుంది. సో ఈ లింక్ నుంచి వాళ్ళు ఇక్కడ ఈ లింక్ ఒకటి వాళ్ళ వాట్సాప్కి వెళ్తుంది. సో ఆ లింక్ నుంచి వాళ్ళైతే డీమ్యాట్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు గ్రోలో. సో ఈ విధంగా మీరు మీ ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ అయితే మీరు రెఫర్ అయితే చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ ఇన్వైట్ అనేసి బటన్ మీద ట్యాప్ చేసినా కూడా మీరు డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి మీరు మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరినైనా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా ఈ స్క్రీన్ వస్తుంది. ఇక్కడ మీరు మళ్ళీ ఎంటర్ ప్రెస్ చేస్తే కనుక ఆ లింక్ అనేది వాళ్ళకి వెళ్తుంది. సో దాని నుంచి కూడా వాళ్ళైతే groww app ఇన్స్టాల్ చేసుకుని డిమాట్ అకౌంట్ అయితే వాళ్ళు క్రియేట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇప్పుడు ఈ రెఫర్ అండ్ ఎర్న్ అనేది అయితే ఇప్పుడు ఎర్నింగ్ అవకాశం అయితే ఇప్పుడు లేదు ప్రస్తుతం వాళ్ళ క్యాంపెయిన్లో మాత్రము. బట్ మీరు రెఫరల్స్ అయితే ఎంతమందినైనా రెఫర్ చేయొచ్చు, దానికి ఏమీ లిమిట్ అయితే లేదు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.